Asaduddin Owaisi AP రాజకీయాల్లో సంచలనం కలిగించేటటువంటి ఒక వ్యాఖ్య చేశారు. ఏపీలో మా మద్దతు జగన్మోహన్ రెడ్డికే అని చెప్పి ఆయన స్పష్టం చేశారు. ఇక్కడ చూడొచ్చు, రాజ్యాంగ పరిరక్షణ కోసం ప్రధాని నరేంద్ర మోదీని ప్రశ్నించే దమ్ము చంద్రబాబు నాయుడుకు ఉందా? ఇది ఎంఐఎం చీఫ్ హైదరాబాద్ ఎంపీ అభ్యర్థి అసదుద్దీన్ ఓవైసీ ప్రశ్నించిన వైనం. బుధవారం రాత్రి హైదరాబాద్లో జరిగిన బహిరంగ సభలో ఆయన ప్రసంగిస్తూ, చంద్రబాబు ఆంధ్రప్రదేశ్లో గెలిస్తే మోదీకి కీలుబొమ్మగా మారుతారు. పవన్ కళ్యాణ్ రాజకీయ నేత వలె కాకుండా నటుడిగా ప్రవర్తిస్తున్నారు. మోదీ అంతకన్నా పెద్ద నటుడు. మోదీ రాజకీయాలకు బదులుగా సినీ ప్రపంచంలో ఉండి ఉంటే సినిమా రంగాన్ని భ్రష్టు పట్టించేదని, ఆయనకు ఎవరూ పోటీ లేకుండా నటులు సినీ బృందాలకు నామరూపం లేకుండా తుడిచిపెట్టేవారని ఓవైసీ ఆరోపించారు. ఆంధ్రప్రదేశ్లో సీఎం జగన్ గెలుస్తారు, ముస్లిం రిజర్వేషన్లను ఆయనే కాపాడుతారు అని చెప్పారు. అంతేకాకుండా రాజ్యాంగాన్ని సైతం పరిరక్షిస్తారని ఓవైసీ కొనియాడారు. మోదీని తూర్పారబట్టే సత్తా కేవలం జగన్కు మాత్రమే ఉందన్నారు. ఆంధ్రాలో ప్రజలందరూ కలిసి జగన్ను మరోసారి గెలిపించి ముఖ్యమంత్రిని చేయాలని అసదుద్దీన్ ఓవైసీ విజ్ఞప్తి చేయటం ఇక్కడ కొసమెరుపు. సో అసదుద్దీన్ ఓవైసీ చెప్తున్నది ఏంటంటే మోదీ పెద్ద యాక్టరు అని. దీని గురించి మనం మాట్లాడదాం. యాక్షను రియాక్షను పక్కన పెడితే మత ప్రాతిపదికన భయంకరమైనటువంటి రాజకీయాలు చేసేటటువంటి వ్యక్తి. రజాకర్లు ఎప్పుడో వెళ్ళిపోయినా వారు స్థాపించిన పార్టీని ఇప్పటిదాకా నడిపిస్తూ దాన్ని అదే భావజాలంతో ముందుకు తీసుకెళ్తున్నటువంటి వ్యక్తి అసదుద్దీన్ ఓవైసీ. ఈయన ముస్లింలకు ఆశాజ్యోతి కాదు, ఈయన ముస్లింలకు పెద్ద దిక్కు కాదు. కానీ కొంతవరకు విద్వేష ప్రసంగాలతో తమకున్నటువంటి అధికార లేకపోతే ధనబలముతో ఇవన్నీ కూడా జనాల్ని దాన్ని ఏమంటారు మ్యానిపులేట్ చేస్తూ ఉన్నారు. ముస్లింల హక్కుల కోసం, ముస్లింలను పేద స్థానం నుంచి పేదరికం నుంచి బయటపడే విధానం కోసం, వారి అక్కడ ముస్లింలలో ఉన్నటువంటి స్త్రీల హక్కుల కోసం ఏ రోజు మాట్లాడిన దాఖలాలు లేవు. ఎంత హిపోక్రసీ ఉంటుందంటే ఎవరు యాక్టర్స్ చెప్పడానికి అని చెప్పి ఇదంతా చెప్తూ ఉన్నాను. ఆఫ్ఘనిస్తాన్లో అక్కడ ఉన్నటువంటి ఆఫ్ఘనిస్తాన్, ఇరాన్ వంటి దేశాల్లో మహిళలు మాకు హిజాబ్ వద్దు అని విసిరేస్తే దారుణమైనటువంటి హింసకు గురి కాబడతా ఉన్నారు. ఆ విషయాన్ని ఎప్పుడు ఈయన మాట్లాడు, అక్కడ ఉన్నటువంటి మహిళల హక్కుల గురించి మాట్లాడు. ఇక్కడ భారతదేశానికి వచ్చేస్తే హిజాబ్ వేసుకోవడానికి అని చెప్పేసి పూర్తి క్వైట్ కాంట్రాస్ట్. ఒకసారి అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఇంత హిపోక్రసీ ఉన్న వాళ్ళు కదా యాక్టర్స్ అవుతారు. సరే, మొత్తానికి అసదుద్దీన్ ఓవైసీ ఈరోజు అంటే నిన్న ప్రకటించినటువంటి ఈ తీరు, అంటే జగన్మోహన్ రెడ్డికే మా యొక్క సపోర్ట్ అని, దీని ఇంపాక్ట్ ఏ విధంగా ఉండబోతుంది? అక్కడ మైనారిటీ ఓట్లు జగన్మోహన్ రెడ్డికే వెళ్తాయా లేకపోతే చీలుతాయా? షర్మిల పాలిటిక్స్ ఎంతవరకు ఇంపాక్ట్ చేస్తాయి? షర్మిల పాలిటిక్స్ వల్ల క్రిస్టియానిటీ ఓట్లు ఏమైనా చీలుతాయా? ఇవన్నీ కూడా మనం చూడాలి, వేచి చూడాల్సినటువంటి అంశాలు ఇవన్నీ.